హలో ఫ్రెండ్స్, మీకు తెలుసా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కంటే సరస్వతీదేవికి ఇచ్చిన వరం ఆమె కంటే గొప్పది. శ్రీ మహావిష్ణువు ఎవరికి ఏం వరమిచ్చారో తెలుసుకునే ముందు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తెలుగు డివోషనల్ టేల్స్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకరోజు శ్రీ మహావిష్ణువు విశ్రాంతిగా విరజిమ్ముతూ పడుకుని ఉన్నారు. అప్పుడు మహాలక్ష్మీదేవి చిరునవ్వుతో అన్నారు, ప్రభు, నేను మీకు ఎంత శ్రద్ధగా సేవలు చేస్తాను, మీ గురించి ప్రతిక్షణం ఆలోచిస్తాను, కానీ మీరు నాకు ఎప్పుడూ ఎలాంటి కానుక ఇవ్వలేదు. విష్ణుమూర్తి చిరునవ్వుతూ, నువ్వు ఏం వరం కావాలనుకుంటున్నావో అడుగుదేవి, నేను ఇస్తాను అన్నారు. లక్ష్మీదేవి తన కోరికను ఇలా అడిగారు, నేను ఎప్పుడైనా ఎవరికైనా భూలోకంలో ఎంత ధన ధాన్యమైనా ఇవ్వగలిగే శక్తి నాకు కావాలి. విష్ణుమూర్తి తల ఊపుతూ, తథాస్తు, నీకు ఆ వరం లభించింది, కానీ దీనిలో ఒక షరతు ఉంది. లక్ష్మీదేవి ఆశ్చర్యంగా, ఏమిటి ఆ షరతు అని అడిగింది. విష్ణుమూర్తి ఇలా అన్నారు, నీవు సంపదను ఎంత కావాలన్నా ఎవరికి కావాలన్నా ఇవ్వగలవు, కానీ నేను అనుకున్నప్పుడు దానిని తిరిగి తీసుకోగలను అన్నారు. అది విన్న వెంటనే ఆ వార్త దేవలోకమంతటా వ్యాపించింది. చివరికి అది సరస్వతీదేవి చెవిలో పడింది. సరస్వతీదేవి నేరుగా విష్ణుమూర్తి వద్దకు వెళ్లి, ప్రభూ, నాకు లక్ష్మీదేవి కన్నా గొప్ప వరం కావాలి. అప్పుడు విష్ణువు చిరునవ్వుతూ, సరే దేవి, నీకు ఏమి వరం కావాలో కోరుకోమని అన్నారు. ప్రభు, మీరు లక్ష్మీదేవికి వరం ఇచ్చినట్లుగానే నేను కూడా నాకు ఉన్నటువంటి శక్తిని నేను ఎప్పుడైనా ఎవరికైనా భూలోకంలో ఇవ్వగలిగే వరం ఇవ్వమని సరస్వతీదేవి అడిగింది. విష్ణువు తల ఊపుతూ చెప్పారు, సరే దేవి, భూలోకంలోని ఏ మనిషికైనా నీవు ఎంత జ్ఞానం ఇవ్వాలనుకుంటే అంత జ్ఞానం ఇవ్వగలవు. అంతేకాదు, నీ ఇచ్చిన జ్ఞానాన్ని నేను కూడా వెనక్కి తీసుకోలేను. అందుకే లక్ష్మీదేవి అంటే సంపద ఎప్పుడూ వస్తూ పోతూ ఉంటుంది, కానీ సరస్వతీదేవి అంటే జ్ఞానం ఒకసారి మనిషి హృదయంలో స్థిరపడితే అది ఎప్పటికీ నిలిచి ఉంటుంది. సో my dear friends, సంపద తాత్కాలికం, జ్ఞానం శాశ్వతం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కింద కామెంట్ బాక్స్ లో జై మహావిష్ణు అని టైప్ చేయండి.